Ongole ఇరవై నాలుగవ డివిజన్ సమైక్యతా నగర్లో నలభై లక్షల రూపాయల అంచనాతో తలపెట్టిన కమ్యూనిటీ హాలుకు మాజీ మంత్రి, ఒంగోలు శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు. ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నలభై లక్షల రూపాయలతో త్వరలోనే పూర్తి చేస్తామని balineni చెప్పారు. ఈ కాలనీలో రోడ్లు, మంచినీటి వసతి కల్పించింది తానేనని చెప్పారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడా అభివృద్ధి చేయలేదని, కేవలం పచ్చ మీడియాను అడ్డం పెట్టుకుని ఏదో అభివృద్ధి చేశామని పేపర్లో రాయించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఈ నియోజకవర్గంలో నాలుగు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని పేర్కొన్నారు. నగరంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందిస్తున్నామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పథకాలు నేరుగా లబ్ధిదారులకే వస్తున్నాయని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో ఎలాంటి సర్టిఫికేట్ అయినా, చిన్న చిన్న పథకాలైనా వచ్చే పరిస్థితి లేదని చెప్పారు. డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చంద్రబాబు మహిళలను మోసం చేశారని ఆరోపించారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే అందరం బాగుంటామని స్పష్టం చేశారు. ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా మీ వాసు ఉన్నాడని గుర్తు ఉంచుకోండని విజ్ఞప్తి చేశారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మంచి మెజార్టీతో తనను గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఇరవై నాలుగో డివిజన్ corporator Bethamsetti Shailaja, Bethamsetti Haribabu, party నగరాధ్యక్షుడు కటారి శంకర్, యువజన విభాగం అధ్యక్షుడు గంటా రామానాయుడు, డివిజన్ అధ్యక్షుడు సత్యనారాయణ, బేతంశెట్టి సిద్ధు, చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
మీ చిరకాల వాంఛ ఎప్పటినుంచో ఇక్కడ కమ్యూనిటీ హాలు కట్టుకోవాలని మీరందరూ ఎప్పుడు వచ్చినా కూడా ఇదే మాట చెప్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇక్కడ పట్టాలు పుట్టించుకోవటం కానీ, రోడ్లు వేయటం కానీ, పైపు లైన్ తీసుకురావటం కానీ, ఏ కార్యక్రమం చేసినా కూడా దాంట్లో మన ప్రియతమ నాయకుడు balineni శ్రీనివాసరెడ్డి గారి హస్తం ఉంది దాంట్లో.
అది మూడో తరం వస్తుంది. నీళ్లు, రోడ్డు మరీ ఎంత ఇష్టం పడుతున్నారయ్యా, అది ఒక్కడిగాని చేసామంటే తిరుగులేని సింహం ఎవరంటే balineni శ్రీనివాసరెడ్డి అని చెప్పి ప్రకాశం జిల్లాలో బ్రహ్మాండంగా పేరు మోగుతావయ్యా అని చెప్పేసి అడగడం జరిగింది ఆనాడు. ఆనాడు అడిగినప్పుడు దాన్ని ఇమ్మటే తీర్మానంలో పెట్టించి, కౌన్సిలింగ్లో పెట్టించి యాభై ఐదు లక్షల రూపాయలు ఈ రోడ్డు, డ్రైనేజీ, కాలు పైప్ లైన్ వేయించిన ఘనత balineni శ్రీనివాసరెడ్డికే దక్కింది ఈ ఏరియాలో అని చెప్పి కూడా నేను సమానంగా చెబుతున్నాను. ఈ రోజు అయినా balineni శ్రీనివాసరెడ్డి గారు అంటే మేము కానీ, కట్ట మీద ఉండే కుర్రోళ్ళు కానీ, కమిటీ వాళ్ళు కానీ ప్యానంతో సమానంగానే ఉంటాం. కానీ ఉంది లేదు, ఏం సంపాదించావు, ఎలా పోయింది అనేది కాదు, ఈ పని చేసింది ఎవరు, ఈ పని కర్త ఎవరు అనే పేరు balineni శ్రీనివాసరెడ్డి గారు. వాళ్ళ నాన్నగారి పేరు కూడా గొప్పగా నేను చెప్పుకుంటానని చెప్పి ఈ అవకాశం ఇచ్చినంటే పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ
కార్పొరేటర్ పేద శైలజ మాట్లాడుతున్నారు.
అదే తాత శంకర్ గారికి, అన్ని కులాల వారికి కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నేను రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నేను కార్పొరేటర్గా నిల్చున్నప్పుడు సింగరాజు వెంకట్రావుతో నేను కలిసి మేమందరం కూడా ఇక్కడ క్యాన్వాస్కి వచ్చినప్పుడు మీరు ఒకటి కోరుకున్నారు. ఏమనంటే మా కమ్యూనిటీ హాల్ కట్టించండి అమ్మా, వాసన్న మాకు అన్ని విధాలు అన్నీ కూడా మాకు ఏర్పరిచారు, కమ్యూనిటీ హాల్ కట్టించని చెప్పి మాకు ఆ రోజు చెప్పారు. వెంకట్రావు కూడా నాకు ఆ మాట చెప్పాడు. కాబట్టి పాపం అంటే అది దురదృష్టకరం, ఈరోజు వెంకట్రావు లేకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది నాకు కూడా. కాబట్టి మీరు కోరుకున్న విధంగా ఈరోజు మన వాసన్న మీ కోరిక నెరవేరుస్తూ నలభై లక్షల రూపాయలుతో కౌన్సిల్లో దాన్ని తీర్మానించి ఈరోజు కమిటీ హాల్ కట్టడానికి ఇక్కడికి వచ్చి టెంకాయ కొట్టినందుకు అన్నకి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కూర్చోమంటారా లేకపోతే
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నటువంటి కమ్యూనిటీ హాలు ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. దీనికి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇచ్చాం. మీరు వెంటనే కూడా పనులు మొదలు పెట్టుకొని మరి కమ్యూనిటీ హాలు కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవచ్చు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, గతంలో కూడా మీకు మంచినీళ్ళ విషయంలో కానీ, రోడ్లు కానీ, పైప్ లైన్ ఇవన్నీ కూడా మా హయాంలో చేయడం జరిగింది. మరి ప్ర ప్రతిపక్షాలు మేము డెవలప్ చేసాం డెవలప్ చేసామంటారు. ఏం చేశారంటే రోడ్డు మీద రోడ్డు వేసి రంగు పూసారు. అది తప్ప స్లమ్ ఏరియాస్లోకి వచ్చి వాళ్ళ పరిస్థితులు చూసి వాళ్ళ బాగోగులు చూసినటువంటి దాఖలాలు ఎక్కడ ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఏ కాలనీకి కనుపో, మరి అన్ని కాలనీల్లో కూడా మనం డెవలప్ చేసాం తప్ప వాళ్ళు డెవలప్ చేసిన సంగతి ఎక్కడా లేదు. ఓన్లీ రోడ్డు మీద రోడ్డు వేసి డబ్బులు కాంట్రాక్టర్ల దగ్గర పర్సంటేజ్ తీసుకొని చేశారు తప్ప ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది వాళ్ళు ఊరికే మేము అది చేసాం ఇది చేసాం హైప్ చేసుకోవడం, పొద్దుగూకుల మీడియాను పెట్టుకొని హైప్ చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ నాలుగున్నర సంవత్సరంలో దాదాపు నాలుగు వేల కోట్లతోటి ఈ నియోజకవర్గంలో మేము డెవలప్ చేసామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరూ కూడా మొన్న ఇళ్ల పట్టాలు కూడా చాలా మందికి ఇచ్చాం. ఇంకా లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోమని చెప్పాం. వాళ్ళు కూడా సెకండ్ లిస్ట్లో ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మీరెవ్వరు కూడా గుడిసెలు అనేది ఉండకూడదు, పక్కా ఇల్లు కట్టించేయాలనేది నా తపన. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఉండాలనేది కూడా నా కోరిక. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరూ తెలుసు, మీకు పథకాలు వస్తున్నాయి. వస్తున్నాయా అమ్మా? మీకు పెన్షను తలుపు తట్టి పొద్దునే ఇస్తున్నారు, వాలంటీర్ వచ్చి పొద్దునే తలుపు తట్టిస్తున్నారు. మీకు ఏ పథకాలైనా మీ అకౌంట్లోకే మీ మీ అకౌంట్కే పథకాలు మీ అకౌంట్కే జమ చేస్తూ ఉన్నారు. అమ్మ ఒడి కానీ ఇవన్నీ కూడా మీ అకౌంట్లోనే పడుతున్నాయి. గతంలో ఒక పథకం కావాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా ఆఫీసు చుట్టూ తిరిగి ఆ తెలుగుదేశం కమిటీలో జన్మభూమి కమిటీ అని ఉండేది. దాన్ని వాళ్ళ దగ్గర సంతకం కావాలా, ఆ సంతకానికి డబ్బులు కావాలా, వాళ్ళకి ఇవ్వాలా, ఇన్ని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేకుండా నేరుగా మీ అకౌంట్లోనే మరి ఏ పథకమైనా కానీ, డ్వాక్రా గ్రూప్ రుణాలు కానీ ఇవన్నీ కానీ మీ పథకం మీ అకౌంట్లో పడుతున్నాయి. అలాగే పెన్షన్ కూడా నేరుగా పొద్దున్నే తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి. గతంలో పెద్దవాళ్ళు, వయసు ఉన్న వాళ్ళు పోయి అక్కడికి పడిగా కాల్చి పొద్దున్న సాయంత్రం దాకా ఉండి పెన్షన్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే మనం అందరం కూడా బాగుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు ఎప్పుడు కూడా మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీ వెనక్కి నేను ఉంటా. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గర రండి, మా తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయి. ఎప్పుడు కూడా మేము సాయం చేసేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. రేపు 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 మళ్ళా ఐదు సార్లు గెలిపించారు, చివరిసారిగా పోటీ చేస్తున్నా. మీ అందరి దయతోటి గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి డి గారు మంచి ఆఫీసులో పనులు మొదలుపెట్టి ఎమ్మెల్యే పూర్తి చేస్తారు. నలభై లక్షలు ఇచ్చాము దీనికి, నలభై లక్షల్లో కమ్యూనిటీ హాల్ పూర్తి చేస్తాం. మీ కార్పొరేటరు మీ కార్పొరేటర్ వెంబడి పడింది, కమ్యూనిటీ హాల్ కావాలి, కమ్యూనిటీ హాల్ కావాలి. కాబట్టి మొదటి పెళ్లి నేనే చేపిస్తా, అందరికి భోజనాలు నేనే పెట్టిస్తా, సరేనా? మరి ఆ అదృష్టవంతులు ఎవరు మొదటి పెళ్లి చేసుకునే వాళ్ళు? అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భోజనాలు పెట్టి పెళ్లి చేపిద్దాం, ఓకేనా? మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ,
రాని వాళ్ళని కూడా పెట్టించినాలే.
స్థలాలు చూపిస్తాం, ఇల్లు కూడా మేమే కట్టించిస్తాం, మేమే కట్టిస్తాం. ఇల్లు కూడా తొమ్మిది నెలల లోపల తొమ్మిది నెలలు కట్టించి గృహప్రవేశం చేపిస్తాం. ఆ రోజు కూడా బట్టలు పెడతాం. చెప్పాను, విన్నావు కదా. నేను మీ దయతోటి గెలిస్తే తప్పకుండా మీరు రుణం తీసుకుంటా అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.